శ్రీకృష్ణ పరమాత్ముడి నామస్మరణతో మేడ్చల్ పులకరించింది. జగన్నాథ రథయాత్ర ఆద్యంతం ఆధ్యాత్మికతను ద్విగుణీకృతం చేసింది. మేడ్చల్లోని రాయల్ ఫంక్షన్ హాల్, బాలాజీనగర్, ఉమానగర్ జాతీయ రహదారి నుండి ప్రధాన వీధుల గుండా శనివారం జగన్నాథ రథయాత్ర కన్నుల పండుగగా సాగింది. హరే కృష్ణ హరే రామ భజనలు, నృత్యాలతో భక్తులు పారవశ్యం చెందారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హరే కృష్ణ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఆరవసారి ఈ యొక్క రథయాత్ర సాగుతుందని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. హరే కృష్ణ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ప్రతి శనివారం నిర్వహించే భగవద్గీత, భాగవతం, భగవంతుని కీర్తనతో పాటు మహాప్రసాదం అందజేస్తారని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని వారు సూచించారు.
ఈ రథయాత్ర కార్యక్రమం అనేది హరే కృష్ణ సేవా సమాజ్ తరపు నుంచి ఇది ఆరో రథయాత్ర. సో కాబట్టి భక్తులందరూ ఇలాంటి పావనమైన పవిత్రమైన రథయాత్రలో పాల్గొని అందరూ తమ జీవితాలను తరించాలని కోరుకుంటున్నాము. ప్రతి శనివారం హరే కృష్ణ సేవా సమాజ్ తరపు నుంచి ప్రతి శనివారము 7 గంటల నుంచి 9 గంటల వరకు భగవద్గీత, భాగవతము మరియు భగవంతుని కీర్తనతో సహా మహాప్రసాదం అందించబడుతుంది. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని తమ తమ జీవితాలను ఉద్ధరించుకోవాలని మా హరే కృష్ణ సేవా సమితి భక్తులకు విజ్ఞప్తి. జై జగన్నాథ్.
ఈ రోజు జగన్నాథ రథయాత్ర మేడ్చల్ జగన్నాథ మందిరం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా రోడ్డు మీద అన్ని కూడళ్లలో జగన్నాథుడు మీ ముందుకు వచ్చాడు. అందుకే మీరు జగన్నాథుని దీవెనలు తీసుకోవాలని మేడ్చల్ పట్టణ ప్రజలకు హరే కృష్ణ సేవా సమాజ్ వారి విజ్ఞప్తి. అదేవిధంగా ప్రతి శనివారం సాయంత్రం 7 గంటలకు జగన్నాథ మందిరంలో భగవద్గీత ప్రవచనము, అదేవిధంగా కీర్తన, మహాప్రసాదం ఉంటుంది. కాబట్టి మేడ్చల్ పట్టణ ప్రజలు జగన్నాథ మందిరం రాగలరని మా యొక్క విన్నపం. హరే కృష్ణ.
ये महारथ यात्रा का कार्यक्रम हर साल यहाँ पर मेडचल टाउन में हो रहा है। हरे कृष्णा सेवक समाज के द्वारा है, श्री जगन्नाथ मंदिर के द्वारा यहाँ पर पूरा आयोजन किया गया है। हर साल यहाँ पर ये रथ यात्रा कार्यक्रम होता है, जहाँ पर जब पुरी में जब वहाँ पर महोड़ा का कार्यक्रम होता है, सेम उसी दिन ही यहाँ पर ये कार्यक्रम होता है। हजारों संख्या में लोग यहाँ पर आए हुए हैं बहुत सारे अन्य जगह से, और यहाँ पर ये सुंदर कार्यक्रम जो आप देख रहे हैं, भगवान श्री जगन्नाथ मंदिर द्वारा कार्यक्रम यहाँ पर चल रहा है। आप सभी लोग का अनुरोध है, यहाँ पर आइए, भाग लीजिए। सभी मेडचल वासियों का अनुरोध करते हैं, सब लोग आइए, यहाँ पर भाग लीजिए, भगवान का रथ लीजिए और भगवान का आशीर्वाद प्राप्त कीजिए।